నిద్రవో బొడ్డెమ్మ నిద్రవో అమ్మా,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేండ్లు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
నిన్నుగన్న తల్లికి నిండు నూరేళ్ళు,
నిన్నుగన్న తల్లికి నిండు నూరేళ్ళు.
జో జో
జో జో.
రుద్రాక్ష పువ్వులు పూసేటి వేళ,
రుద్రాక్ష పువ్వులు పూసేటి వేళ,
రుద్రుడు మాదొడ్లో జొచ్చేటి వేళ,
రుద్రుడు మాదొడ్ల సొచ్చేటి వేళ,
బీరాయి పువ్వులు పూసేటి వేళ,
బీరాయి పువ్వులు పూసేటి వేళ,
భీముడు మాదొడ్లో జొచ్చేటి వేళ,
భీముడు మాదొడ్ల సొచ్చేటి వేళ,
కట్లాయి పువ్వులు పూసేటి వేళ,
కట్లాయి పువ్వులు పూసేటి వేళ,
కాముడు మాదొడ్లో జొచ్చేటి వేళ,
కాముడు మాదొడ్ల సొచ్చేటి వేళ,
గుమ్మడి పువ్వులు పూసేటి వేళ,
గుమ్మడి పువ్వులు పూసేటి వేళ,
బుద్ధుడు మాదొడ్లో జొచ్చేటి వేళ,
బుద్ధుడు మాదొడ్ల సొచ్చేటి వేళ.
జో జో
జో జో.
నిద్రవో బొడ్డెమ్మ నిద్రవో అమ్మా,
నిద్రవో బొడ్డమ్మ నిద్రవో అమ్మ,
నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేండ్లు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
నినుగన్న తల్లికి నిండు నూరేండ్లు,
నిన్నుగన్న తల్లికి నిండు నూరేళ్ళు.
జో జో.
జో జో.